జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో అసలు ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణమే జరగలేదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరి ఆరోగ్యం మా ఐదేళ్ల పాటు కాపాడాం, మద్యం తాగే వాళ్ళ సంఖ్య తగ్గించి కానీ ఆదాయం మాత్రం పెంచుకున్నాం, వాళ్ళని బాధేసి ఇండస్ట్రీకి కూడా ఆదాయం వెళ్ళకోకుండా చేసాం, అసలు మద్యం కుంభకోణం ఏం జరగలేదు, ప్రజలందరూ ఒకసారి ఆలోచించండి అని చెప్పి ఒక స్క్రిప్ట్ అట్టుకొచ్చి పెట్ట కథ ఒకటి చెప్పి డ్యామేజ్ కంట్రోల్ చేసుకునే ప్రయత్నం అయితే చేశారు.
చేయమని అడుగుతా ఉన్నా అందరినీ కూడా.
ఈరోజు చెల్లొచ్చి మా అన్నే పెద్ద దొంగ అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడుతుంది.
మీరు దోషి అని ప్రజలకు అర్థమవుతుంది.
షీ అమ్మా, ఏం ఫ్యామిలీ రా బాబు, నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఏమనుకుంటున్నారా అన్న విషయం పక్కన పెడితే ముందు మీ చెల్లిని కంట్రోల్ చేయకపోతే కనుక మీకు భారీగా డ్యామేజ్ జరుగుతుంది. ఆవిడ వ్యాలిడ్గా రెండే రెండు క్వశ్చన్లు అడిగింది. ycp హయాంలో మద్యం కుంభకోణం జరగలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏవేవో కథలు చెప్పారు. అవన్నీ కాకోకుండా క్యాష్ పేమెంట్లే ఎందుకు తీసుకున్నారు, ఆన్లైన్ పేమెంట్ ఎందుకు తీసుకోలేదు,
మేము ఓన్లీ క్యాష్ పద్ధతిలో ఎందుకు అమ్మాము?
దాని గురించి ప్రజలు మీరేం సమాధానం చెప్తారా అని చెప్పి చూస్తూ ఉంటే మీరు దాని గురించి సమాధానం చెప్పుకోకుండా ఏవేవో లెక్కలు చెప్తారు అని చెప్పి Sharmila గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు సభాముఖంగా, అసెంబ్లీ సభాముఖంగా ఆయన మీద ఏదన్నా నిందలు కనుక పడితే కనుక ఏ విచారణ వేసుకుంటారో వేసుకోండి, సిట్ వేసుకుంటారా, సిబిఐ వేసుకుంటారా, లేకపోతే సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించుకుంటారా అని చెప్పి చేయించుకోండి. ఒకవేళ నేను కుంభకోణం ఏదన్నా స్కామ్ ఏదన్నా చేశాను అని చెప్పి తేలితే కనుక ఆ రోజే నన్ను ఉరి తీయండి అన్నట్టు ఆయన డేరింగ్గా మాట్లాడేవారు.
రాజశేఖర్ రెడ్డి గారు అన్నారు, మీకు కావాల్సిన ఎంక్వైరీ మీరు వేసుకోండి, నా తప్పుంటే నన్ను ఉరి తీయండి అని కూడా అన్నాడు రాజశేఖర్ రెడ్డి గారు.
ఆయన ఏం తప్పు చేయలేదు కాబట్టి ఆ రోజు ఆ విధంగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఆ విధంగా ఎందుకు మాట్లాడతలేదు, అసెంబ్లీకి ఎందుకు వెళ్తలేదు, అసెంబ్లీలో ఈ ప్రస్తావన తీసుకొచ్చి ఎందుకు డేరింగ్గా సమాధానం చెప్తలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు అందుకనే సమాధానం చెప్తలేదు అన్నట్టు Sharmila గారు కొండ బద్దలు కొట్టినట్టు ఆవిడ చెప్తుంది. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏమో బయటకు వచ్చి నేనేం తప్పు చేయలేదు, నేను సొద్దపోసనే, మా ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యపాన నిషేధం చేసాం అన్నట్టు మాట్లాడుతున్నారు. ఐదేళ్ల పాటు మద్యంతో వ్యాపారం చేసి మద్యం సేల్స్ తగ్గించేసి మద్యంతో లాభాలు పొందింది గవర్నమెంట్ అని చెప్పి ఒక సొద్దపోస కవులు చెప్తున్నారు లెటర్లుగా. ముందు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను కాదు నమ్మించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన చెల్లిని నమ్మించగలిగితే కనుక సరిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మద్యం కుంభకోణం చేయలేదని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ నమ్ముతారు. ఇక పోలీస్ శాఖ విషయానికి వెళ్తే పదే పదే వాళ్ళ జోలికి వెళ్ళి వాళ్ళని ఏదో చేసేస్తాం, చిత్రహింసలు పెట్టేస్తాం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే పోలీస్ శాఖ అంతు చూస్తాం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మాట్లాడుతున్నారు. దాని గురించి కూడా Sharmila గారు మాట్లాడారు. రఘురామకృష్ణరాజు గారు మీరు అధికారంలో ఉన్నప్పుడు పోలీసులను అడ్డు పెట్టుకుంటే ఏ విధంగా నిర్వాహకం చేశారో తెలీదా? ఈ రోజుకి రఘురామకృష్ణరాజు గారు ఆ విషయాన్ని మర్చిపోలేకపోతున్నారు. మీరు ఎలగబెట్టినయే మీరేమీ శుద్ధపూసల్లా లేరు అని చెప్పి Sharmila గారు మాట్లాడడం జరుగుతుంది. ఏ విషయం ఎటు నుంచి ఎటు తిరిగి వచ్చినా తిరిగి తిరిగి మొట్టికాయలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీదే పడుతుంది. కవర్ చేసుకునే ప్రయత్నం ఎంత చేసినా, అంటే ఆయన చేసే ప్రయత్నం ఏంటంటే ఆ నలభై పర్సెంట్ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో వాళ్ళన్నా మిగులుతారు, వాళ్ళన్నా నన్ను నమ్ముతారు ఈ సోది కౌరులు అని చెప్పి ఆయన ఏదో ప్రయత్నం చేసుకుంటున్నాడు తప్ప జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది.